Audio Jungle.
ఢిల్లీలో ఇంటలెక్చువల్ ఫోరం నుంచి దేశంలో బీసీల కులగణన జనగణన జరగాలని ఈ కార్యక్రమాన్ని తెలంగాణ నుంచి తీసుకున్న పెద్దలు చిరంజీవులు గారు, మిగతా అందరికీ, ఈ కార్యక్రమంలో పాల్గొంటున్న ప్రతి ఒక్కరికి నమస్సుమాంజలు. ఒక్కొక్కరు ఒక విషయాన్ని ప్రస్తావించడం జరిగింది. బీసీలు రిజర్వేషన్ ద్వారా ఎదగాలని, ఇంకా రిజర్వేషన్లు కావాలని, రిజర్వేషన్లు ఎందుకు అని అనేవాళ్ళు ఇప్పటికి కూడా ఉన్నారు. రిజర్వేషన్లు కావాలని మనం కోరుతా ఉన్నాం. అసలు రిజర్వేషన్ తీసుకున్న వాళ్ళు, ఈ జాతుల నుంచి పైకొచ్చిన వాళ్ళు మళ్ళీ కిందికి చేపెట్టి ఇంకొకరిని లేపడంలో మనం కొంత విఫలమవుతున్నట్టుగా నేను మాత్రం భావిస్తా ఉన్నాను. ఎంతసేపు ఒక కుర్చీ ఎక్కితే ఇంకొక కుర్చీ నేనే ఎక్కాలనే భావనలో మన సమాజం ఉండడం వలన అనుకున్న స్థాయిలో మనం ఎదగలేకపోతున్నాం అనేది నేను భావిస్తున్నాను. మహాత్మా పూలే గారు చదువుకుంటే ప్రయోజకులు అవుతారంటే ఇవాళనైతే నేను స్పష్టంగా మందిరి నుంచి చూస్తున్నది, చదువుకుంటే స్వార్థం ఎక్కువ పెరుగుతున్నది, చదువుకుంటే భయం ఎక్కువ అవుతున్నది, చదువుకుంటే అన్నీ మర్చిపోతున్నట్టుగా నేను భావిస్తున్నాను. నిజంగా చెప్పాలంటే అగ్రవర్ణాల వాళ్ళు అన్ని పార్టీలను శాసిస్తున్నారు, కానీ బీసీ వాళ్ళు వాళ్ళున్న పార్టీలనే భద్రతగా ఉండలేరు, అభద్రతగా ఉంటా ఉన్నారు. వాళ్ళ కాంగ్రెస్ పార్టీలో చాలా మంది నా మిత్రులు ఉన్నారు, నాతో మాట్లాడడానికి భయపడుతున్నారు. అంటే అన్నదమ్ముల్లా కూడా కలిసి ఉన్న వాళ్ళం భయపడతా ఉంటారు, కానీ వాళ్ళు మాత్రం అన్ని కాన్స్టిట్యున్సీలలో సంబంధాలు పెట్టుకుంటారు. విపులీకరించి చెప్పలేకపోతున్నా కానీ కనుక ముందు మనం ఎదిగిన వాళ్ళం ధైర్యంగా మావాడు ఖచ్చితంగా ఎదగాలి, ఎవడో చెప్పిందంటే మనం నమ్మి మనవాన్ని మనమే దూషిస్తూ ఉంటాం. దాని మీద కొంత సంఘర్షణ జరగాలని ఆశిస్తున్నా. ఎప్పుడైతే అధికారం కావాలని అని అనుకుంటామో అప్పుడే తెలుస్తూ ఉంటుంది అవమానం ఏంది, కష్టమైందని. అప్పటి వరకు అందరూ మనల్ని పక్క కూర్చోబెట్టుకుంటారు.
కనుక ఏది ఏమైనప్పటికీ రిజర్వేషన్ ఇంకా అవసరం ఉన్నది సమాజానికి అని నేను కూడా భావిస్తూ, మరి ఢిల్లీ స్థాయిలో ఇంకా ఈ రిజర్వేషన్ పోరాటం ఒత్తిడిలో మాలాంటి వాళ్ళ కొంత అనిల్ గారు ఒకటి మాట్లాడితే శ్రీనివాస్ గారు ఒకటి మాట్లాడారు, మళ్ళీ నేను ఒకటి మాట్లాడాలి. ఎందుకంటే మాకు జెండాలు ఉంటాయి కనుక ఎంతసేపు మస్తు మాట్లాడుతూ ఉంటే బీసీలని గట్టిగా చెప్తామన్నా మళ్ళీ ఎప్పుడో ఒకడు ఓ మాట మా వాళ్ళని పొగడాల్సి వస్తుంది. ఆయన బీజేపీని పొగడాలి, ఆయన కాంగ్రెస్ను పొగడాలి, నేను బీఆర్ఎస్ను పొగడాలి. కానీ పొగడని వాళ్ళు ఎవరైనా ఉన్నారంటే వాళ్ళు చిరంజీవులు లాగా ఉండాలి. ఎవరైనా ఉండాలి చిరంజీవులు. కుల సంఘాల వాళ్ళు తిట్టడానికే ఉండాలి. నేనైతే అనుకుంటున్నాను, ఎవరికి భయపడదు, ఎవరికి భయపడదు. పుట్టమదైతే పుట్టమది. అంటే మంత్రిలో నేను పది సంవత్సరాలు అధికార పార్టీలో నాయకుడిగా ఉంటే కుల సంఘంగా ఎవరైనా వస్తే కండు వేసుకుంటానంటే తోడుకలు తింటా అని చెప్పేది. కుల సంఘం పెద్ద మనిషికి కండు వేయద్దని చెప్పేది. కండువ వేయలేదు నేను ఎవరికి. కుల సంఘ పెద్ద మనిషి కండువ వేసుకోవద్దు. పుట్టమది వేసుకొని మధుసూదన్ చారిసాబ్ వేసుకొని శ్రీనివాస్ గౌడ్ వేసుకుంటాడు. కానీ కుల సంఘ నాయకులుగా ఊళ్ళలో మా కుల సంఘంతో మీ పార్టీకి సారని ఆంధ్ర గారి కాళ్ళ మీద పడతా ఉంటాడు. చాలా కంట్రోల్ చేస్తున్నారు. కనుక మేము ఎంతైనా పెద్ద పోజులు ఇక్కడి నుంచి ఎంత కొట్టినా వాళ్ళు ఒకడ చెంచా కొట్టాల్సి వస్తుంది. కనుక దాంట్లోనే అనిల్ నేను చూసిన, అనిల్ వైఎస్ఆర్ పిఆర్పీలో కలిసి పనిచేసినాం. కాన్సెప్ట్ ఆ రోజు నుంచి ఈ రోజు వరకు బీసీ నినాదం మీదనే మాట్లాడుతూ ఉన్నాడు. సరే, కొంత ఏదైనా అనిల్ మాట్లాడాల్సి వస్తుంది తప్పది. శ్రీనివాస్ గారు బీజేపీ నుంచి వారు కొన్ని విషయాలు చెప్పారు. సంఘర్షణ ఏంటంటే మా మంత్రికి వచ్చేసరికి మళ్ళీ అదే మాట్లాడాల్సి వస్తుంది. బాధపడతా ఉంటా కానీ మాట్లాడాలి తప్పది. మూడు రోజులు నలభై సంవత్సరాలు వెళ్తున్నారు. సమాజం అంతా నాది ఉన్నది. ఎనభై సమా ఎనభై శాతం సమాజం నాది ఉన్నది. మూడు రోజులు నలభై ఐదు సంవత్సరాలు అయిపోయింది. ఇది ఆశ్చర్యం, ఎటుపోతూ ఉంటుందో అర్థం కాదు. కనుక ఈ సంఘర్షణ ఇది చెబితే అర్థం కాదు. కనుక ఇంకా దీని మీద ఎటువంటి అధ్యయనాలు జరగాలని ఆశిస్తూ ఢిల్లీకి రావడానికి కారణం ఏంటంటే ఒకరు ఒకరు కలవాలి, విడిపోయి ఉంటా ఉన్నాం. నేను మొన్న భూపాలపల్లిలో చెప్పిన పెద్దలు మధుసూదనాచారి గారు లేరు. ఈ కుల మీటింగ్లలో కూడా పనిచేయాలి మనం అందరం. కుల మీటింగ్ లేదంటే మనం కథమైపోయినట్టే లెక్క. ఏ కులం మీటింగ్ కాడికి పోతే ఆ కులం నుంచి కొట్టుకుంటారు ఇక వంద శాతం. కాపోడు లేని జన్మ ఎవరికి అన్నమే లేదురా చెప్తారు కాపోళ్ళ మీటింగ్ పోతే. గౌరవం లేకపోతే కళ్ళు పోయింది కాపోలికి ఇక్కడ రాత్రి నిద్ర పడుతుంది అని గౌరవ మీటింగ్ చెప్తారు. శాలలో అంగి అంగి ఎంత అయితే అంగి కుట్టి తయారు చేయకపోతే ఈ కుల మీటింగ్లలో పోవద్దు అనేది మీరు బీసీ సంఘాలుగా తీర్మానం చేయాలని నేను ఆశిస్తున్నాను. ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు. జై బీసీ.